ఏలూరు అంజుమన్ మహఫూజుల్ ఇస్లాం నూతన కార్యవర్గ బుధవారం నియమితులైంది. అధ్యక్షునిగా జబిఉల్లా, కార్యదర్శిగా అహ్మదుల్లా షరీఫ్, ట్రెజరర్గా సిరాజ్ను నియమించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు జబిఉల్లా, ఇతర నాయకులు మాట్లాడుతూ అంజుమన్ సంస్థ సేవా కార్యక్రమాలు రానున్న రోజులలో విస్తృతం చేస్తామన్నారు. పేద ముస్లిం విద్యార్థులకు, ముస్లింలకు విద్య, వైద్యం తదితర సేవా కార్యక్రమాలు చేయాలని సంకల్పించామన్నారు. నూతన కార్య కార్యవర్గానికి పలువురు అభినందనలు తెలిపారు.
ఏలూరు ముస్లిం ముస్లిమ్స్ పెద్దలకి మరియు నగర ముస్లిమ్స్ యూత్కి అందరికీ నాకు అంజుమన్ ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు ఈసీ మెంబర్లకి వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, నాకు అంజుమన్ ప్రెసిడెంట్ అయిన సందర్భంగా నాకు ఇప్పుడు బాధ్యత చెప్పింది కాబట్టి ఆ బాధ్యత ముస్లిమ్స్కి, పేదవాళ్ళకి జరగాల్సిన న్యాయము అన్నిటికీ పక్షపాతం లేకుండా చేసి ముందుకు తీసుకెళ్తానని, మరి వక్ఫ్ బోర్డు బిల్లుకి పార్టీలు అతీతంగా మన ముస్లిమ్స్కి న్యాయం అన్యాయం జరుగుతుంది కాబట్టి దానికి అన్ని విధాలుగా సహకరిస్తానని ఇట్లు ప్రెసిడెంట్ జబీవుల్లాగా నేను మాట్లాడుతున్నాను ప్రెసిడెంట్గా. తర్వాత సెక్రటరీ గారు వీళ్ళందరి సమక్షంలో మొత్తం ఈసీ మెంబర్లందరూ ప్రతి ఒక్కటి నాలుగు వందల జమాతులు ఉన్నాయి, ఆ జమాతులందరినీ సహకరిస్తానని వాళ్ళు కోరారు. బోర్డుకి సంబంధించిన బిల్లుకి అందరికీ సహకరిస్తానని.
రానున్న ఇప్పుడు ఇప్పుడు అంజుమన్లో ఏమేమి యాక్టివిటీస్ చేయబోతున్నారు?
ఇప్పుడు రానున్న బిల్లు పాస్ అయిన దాన్ని బట్టి నెక్స్ట్ చర్యలు వాళ్ళకి ఏం తీసుకుంటారో నా జమాతులు మసీదు పెద్దలు అందరూ కలిసి దాన్ని మేము సహకరించి తీసుకెళ్తాం ముందుకు.
गई वक्फ बोर्ड के बारे में हमारे आल जमात वाले आपको हमारे को हिम्मत अफजाई करे अंजुमन कंपनी नई कंपनी को जे ए सी वालों का और आल जमात का बहुत बहुत शुक्रिया अदा करते हुए, जो भी मसला आता है वक्फ बोर्ड की तरफ से, जो भी मुस्लिम जात वाले मुस्लिम पर्सनल बोर्ड से जो भी फैसले आते हैं उस पर अमल करने के लिए अंजुमन तरफ से पूरी सहकार रहती बोल के आप लोगों के सामने गुजारिश करता हूँ।
अब वक्फ का अमेंडमेंट का जो इशू चल रहा है अभी हिंदुस्तान में, वो मुद्दे से लेके अब ये वक्फ बिल कैसे खिलाफ हम लोगों का काम करना करने से एक रूट प्लान के वास्ते हमारे अंजुमन को जे ए सी तरफ से चंद इब्राहिम भाई का।
తెలుగు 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 పడో.
ఆచే తెలుగు అందరికీ నమస్కారం. ఈరోజు అంజుమన్ సంఘంలో వన్ ఇయర్ నుంచి ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోయి కొత్తగా నూతన అంజుమన్ కమిటీ ఏర్పాటు జరిగింది. అందులో అధ్యక్షులుగా జబీలా గారిని, అలాగే మిగతా కమిటీని నియమించడం జరిగింది. మొత్తం ఈ కమిటీ సమావేశం కానీ ఇవన్నీ ఇరవై మూడు మందితో బలపరచడం జరిగింది. దాంతో కమిటీ మొత్తం వేసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. మరి రాబోయే రోజుల్లో ముస్లిం సోదరులు వేచి చూస్తున్నట్టు అంజుమన్ సంఘం తరఫు నుండి అనేక కార్యక్రమాలు చేయడానికి కూడా ఈ కమిటీ ఆలోచిస్తుంది. మరి ముస్లింలకి ఆర్థికంగా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అనేక కార్యక్రమాలు మా దగ్గర ఉన్నాయి. మేము దాన్ని ప్రవేశపెడతాం. అలాగే మన అంజుమన్లో లైఫ్ మెంబర్లుగా ఉన్న వాళ్ళందరినీ కూడా రాబోయే రోజుల్లో యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా తీసుకురావాలని అనుకుంటున్నాం. దాని మీద మొదటి సమావేశం కాబట్టి ఇంకా చర్చ జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో ఎవరైనా ఆర్థికంగా వ్యాపారం చేసుకోవాలన్నా, ఫైనాన్షియల్గా డెవలప్మెంట్ అవ్వాలన్నా వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్ని బ్యాంకుల్లో పెట్టుకొని వడ్డీలు కట్టుకొని సతమతం అవుతున్న వాళ్ళు ముస్లిం సోదరులు చాలామంది ఉన్నారు. కాబట్టి వారికి కూడా కాస్త వడ్డీలు కట్టుకోలేనా కుండా వడ్డీ లేని రాయితీ లోను ఇప్పించే ఏర్పాటు కూడా ఆలోచిస్తున్నాం. అది ఏ విధంగా చేయాలనేది ఇంకా మేము ఆలోచన చేస్తున్నాం. అలాగే ప్రతి డివిజన్లో కూడా ముస్లిం ఏరియాల్లో ప్రతి మహిళ విడోస్ కానీ ముసలివారు కానీ ఓల్డేజ్ పెన్షన్తో కాకుండా మేము వాళ్ళకి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి దగ్గర దగ్గర రమారమి ఏలూరు మొత్తం ముస్లిం ఏరియాల్లో ఒక ఐదు వందల మందిని చేతి ఉపాధిలో అభివృద్ధి చెందేటట్టు చేయాలని మా దృక్పథంతో ఈ కమిటీ పనిచేస్తుంది. అలాగే ప్రతి వాళ్ళు కూడా మినిమం టెన్త్ క్లాస్ చదవాలి, ప్రతి వాళ్ళు కూడా సంతకం చేయాలి విద్యలో, ఆర్థికంగా. అలాగే ప్రతి సోదరుడు కూడా సామాజిక అభివృద్ధిలో అంటే రాజకీయంలో కానీ సంఘ సమా సమావేశాల్లో కానీ పాల్గొనేటట్టు వాళ్ళని చైతన్యం చేస్తాం. అలాగే ఉన్న ఏలూరులో ఉన్న ఇరవై ఐదు మసీదులతో మేము ఎప్పుడు సఖ్యతగా ఉండి, అలాగే నాలుగు జమాతులతో మేము సఖ్యతగా ఉండి పరిపూర్ణమైన మంచి పాలన ఈ మూడు సంవత్సరాలు చేయాలని మా ప్రెసిడెంట్ గారి కోరిక. అలాగే మా కమిటీ మొత్తం కూడా కష్టపడి ముస్లింలకు సేవ చేస్తూ ఏలూరులో ఇటువంటి అంజుమన్ కమిటీస్ ఏర్పడలేదని వాళ్ళు అనుకునే విధంగా మేము పనిచేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.